వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కొంచెం స్వల్ప మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. అయితే ఉద్యోగ వ్యవహారాల్లో కానీ ఏదైనా ఆర్థిక వ్యవహారాల్లో కానీ చక్కగా అభివృద్ధిని అయితే సాధించుకోగలుగుతారు. కొత్తగా వాహనం కొనాలన్నా అమ్మాలనుకున్న అనుకూలతలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా సాఫీగా జరుగుతాయి. మీకు వ్యాపారంలో పెట్టుబడులు పెడదామనుకున్నా, షేర్స్లో డబ్బులు పెట్టుబడి పెడదామనుకున్నా కూడా ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని పెట్టండి. ఇంకా ఉద్యోగపరంగా కూడా నూతన అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ మార్పులు, స్థాన బదిలీలు, స్థానచలనాలు బ్రహ్మాండంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వస్తు వస్త్ర వ్యాపారస్తులందరికీ కూడా ఆశించిన మేర ధనప్రాప్తి, ధనలాభం అయితే కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా మెరుగైన పరిస్థితి అయితే కనపడుతోంది. ఉద్యోగాల సమస్యలు పరిష్కారాలు అవుతాయి. బంధువులతో ముఖ్యమైన విషయాలు, వివాహ విషయాలు లేదా ఆర్థిక లావాదేవీలు చర్చించుకోగలుగుతారు. అనుకూలత కనపడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు, ఆగిపోయిన వివాహాలు ఎదరకు వెళ్ళే అవకాశం కనపడుతోంది. ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది. స్నేహితుల నుంచి మాట సహాయం కానీ స్నేహితులతో అనుబంధం కానీ ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయంగా పని పూర్తి చేసుకోగలుగుతారు. మీకున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తింపజేసుకుని ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పచ్చు. మీ